ఏమైందంటే ఇక్కడ బయట నిలబడ్డా, అట్లా ఒక ఆయన వాళ్ళ అడ్రస్ కావాలట లెంకేది లెంకుతున్నాడు. అయితే ఇక నా దగ్గరకు వచ్చి అమ్మ రాజగౌడు ఇల్లు ఎక్కడా అని అడుగుతుండు. రాజగౌడు ఇల్లు ఎక్కడు చెట్లు ఎక్కుతాడు అని నేనన్నా. రాజగౌడు ఇల్లు ఎక్కడు చెట్లు ఎక్కుతాడు అని నేనన్నా. అదే మరి చెట్లు ఎక్కుతాడు కాబట్టే వాళ్ళ ఇల్లు ఎక్కడా అని అడిగిన అని అనబట్టే. అయితే అరే అన్న నీకు ఎట్లా చెప్తే అర్థమవుతుంది, వాళ్ళ ఇల్లే కాదు అసలు వాళ్ళ ఇల్లు ఎక్కడ అన్న చెట్లే ఎక్కుతాడు ఖాళీ అని నేనన్నా.
అరే ఏంట్రా ఇది?
ఇంత మంచిగా చెప్పంగా అది సరే కానీ మరి వాళ్ళ ఇల్లు ఎక్కడ అనబట్టే మళ్ళా నెత్తి ఖరాబ్ అవుతుంది ఆయనతోని. యాష్టకు వచ్చింది ఓ టటువో అన్న ఇల్లు ఎక్కడన్నా ఖాళీ చెట్లే ఎక్కుతాడు అని చెప్తే ఆయనకు అర్థమే అవుతలేదు. మళ్ళా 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 మరి వాళ్ళ ఇల్లు ఎక్కడ, మరి వాళ్ళ ఇల్లు ఎక్కడ, వాళ్ళ ఇల్లే కాదు అసలు వాళ్ళ ఇల్లు ఎక్కడ అని అంటే ఆయన ఇంటని లేడు. సప్పుడు దాకా లోపలికి వచ్చిన రేపు పోయి ఆ అన్నకి చెప్పాలా ఇక ఖాళీ చెట్లే ఎక్కుతా ఇల్లు ఎక్క అంటున్నాని ఆడ నువ్వు బోర్డు రాసుకుని పెట్టుకోయా అని చెప్తే ఇక.